అక్టోబర్ ఎనిమిదిన ఏం జరగనుంది? హైకోర్టు నిర్ణయం ఎలా ఉండనుంది? తెలంగాణలో ప్రతి ఒక్కరిలో ఉత్కంఠ నెలకొంది. ఏ ఇద్దరు కలిసినా బీసీ రిజర్వేషన్లపైనే చర్చ సాగుతోంది. జీవో నైన్ చెల్లుబాటును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై బలమైన వాదనలు వినిపించేందుకు హైకోర్టులో అన్ని ఏర్పాట్లు చేసింది రేవంత్ సర్కార్. ఖమ్మం జిల్లాలో బీసీ రిజర్వేషన్ అమలు హైకోర్టు తీర్పుపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఖమ్మం జిల్లా ప్రజల మనోగతం ఎలా ఉందనే విషయాన్ని తెలియజేసేందుకు మా ప్రతినిధి ఉపేందర్ సిద్ధంగా ఉన్నారు. మరిన్ని వివరాలు ఉపేందర్ ద్వారా తెలుసుకుందాం.
ఎన్నికల వేడి మొదలైంది. ఇప్పటికే అటు ఏదైతే ఎలక్షన్ కమిషన్ కూడా ప్రత్యేకంగా అటు స్థానిక సంస్థలకు కూడా ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేయడంతో అటు ఆశావాహాలు కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పేసి ఇప్పటికే అసెంబ్లీలో జీవో పాస్ చేసుకోవడంతో పాటు అటు ఏదైతే కొంతమంది అటు పార్లమెంట్ కావచ్చు, అదే ఏదైతే సుప్రీంకోర్టులో కూడా ఈ కోర్టు వేయడం కేసు వేయడంతో కూడా వారంతా కూడా కొంత తర్జన భర్జనలు పడుతున్నారు. ఇప్పటికే అటు సుప్రీంకోర్టు కూడా ఇటు హైకోర్టులో ఉన్న నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కూడా ఆ కేసును మాత్రం తోసిపుచ్చడంతో కొంత రేపు అంటే ఎనిమిదో తారీఖు ఇటు హైకోర్టులో కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనతో మంది కొంతమంది అంటే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి బీసీలు కూడా కొంత ఆందోళన చెందుతున్న వ్యక్తి పరిస్థితి కనిపిస్తుంది. ఇక రిజర్వేషన్లకు అయితే ఏదైతే ఆశించిన స్థాయిలో కాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానికత, అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణలో భాగంగానే ఈ రిజర్వేషన్లు అయితే ఇప్పటికే అమలు అవుతున్నాయి అని చెప్పేసి ఈసీ కూడా నోటిఫికేషన్ ఇవ్వడంతో ఆశావాహులు కూడా కొంత ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తే మాత్రం వారంతా కూడా న్యాయం జరుగుతుందని ఏదైతే చెప్తున్న నేపథ్యంలోనే కొంతమంది మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా ఉంది, అమలు కావాలి అనే విషయాన్ని వారి మాటలను అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి, మీరు ఇప్పటికే ఇటు అంటే కాంగ్రెస్ పార్టీ అటు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్తుంది. వివిధ రాజకీయ పార్టీలు కూడా ఇప్పటికే ఒప్పుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అటు బీజేపీ కూడా కొంత తర్జన భర్జన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు మీరేమంటారు?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వరంగల్ డిక్లరేషన్ పేరుతోటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానన్న ఒక వాగ్దానంతో ఈ రోజు అసెంబ్లీలోనే జీవోను ప్రవేశపెట్టుకొని ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇస్తామని చెప్పి వారు గవర్నర్ వద్దగా జీవోను పంపిస్తే కనీసం అక్కడ ఆయన ఆమోద ముద్ర వేయకుండానే ఈ ప్రభుత్వం ఎలక్షన్కి వెళ్ళిపోయి ఈ బీసీలను తర్జన భర్జనలో ఉంచారు. ఈ డైలమాల నుంచి బీసీలని తీసుకుని బయటికి తీసుకురావాలి. అదేవిధంగా హైకోర్టులో కొంతమంది పిలివేశారు. అది కాస్త సుప్రీంకోర్టుకు తీసుకెళ్ళగా ఆ సుప్రీంకోర్టు కూడా తోసిపుచ్చలేదు. ఎందుకంటే హైకోర్టులో కేసు విచారణలో ఉండగా సుప్రీంకోర్టులో కేసు మేము తీసుకోమని చెప్పి చెప్పడంతో బీసీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అందులో ఒకటి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన నేపథ్యంలో బీసీలు ఎంతో మంది ఆశావాహులు ప్రజాప్రతినిధులుగా ఉండేదానికోసము ఈ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ తోటి కొంత వాళ్ళ వాళ్ళ ఏర్పాట్లు ఉన్నారు. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ రాజకీయ లబ్ధి కోసమా లేదా బీజేపీ పార్టీ రాజకీయ లబ్ధి కోసమో ఈ బీసీలని డైలమాలో పడేసి ఈ రోజు వారికి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు అవుతుందా కాదా, రేపు ఎలక్షన్ నడుస్తుందా నడవలేదా ఒక మీమాంసలో ఉన్నారు. వీటన్నిటికీ ఈ ప్రభుత్వమే పూర్తిగా న్యాయం చేసే విధంగా ఈ నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించే విధంగా వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రధానంగా ఇప్పటికే ఎన్నికల ఎన్నికల నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే రిజర్వేషన్లు కూడా కేటాయించడం జరిగింది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ లోనే ఇటు కాంగ్రెస్ కూడా ముందుకెళ్తుంది. అయితే ఇప్పుడు అంటే రేపు జరిగే అంటే ఎనిమిదో తారీఖు జరిగేటువంటి కోర్టు తీర్పు కూడా ఎటువంటి ఉండ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఏ విధంగా ఆలోచిస్తున్నారు?
ఈ నలభై రెండు శాతం పైన బీసీ రిజర్వేషన్ పైన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి న్యాయ నిపుణులతో ఆలోచన చేయకుండా సొంతంగా ఈ బీసీలకు ఏదో చేద్దామనేది ఒక వీళ్ళని ఇబ్బందులు పెట్టే విధంగా కాకుండా డిక్లరేషన్ పేరుతో ఎట్లాగొచ్చాము, ఈ ఎలక్షన్ ఎట్లాగ నడవదు అనే ఉద్దేశంతో వీళ్ళు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెర మీద తీసుకొచ్చి ఈ గవర్నర్ వద్ద ఉంచగా అది ఆమోద పొందకుండానే ఆ టూ ఎయిటీ ఫైవ్ జీవో నుంచి మరియు నైన్టీ సెట్లో చేర్చకుండానే వీరు ఈ రిజర్వేషన్ ఎట్లా ఈ పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారనే ఒకటి ఆలోచన మాలో ఉంది. ఇది పూర్తిగా బీసీలకు విరుద్ధంగా కాబట్టి ఈ రిజర్వేషన్ ఈ ప్రభుత్వమే ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ అమలయ్యేలా రేపు ఎలక్షన్ జరిగేలా చూడాలని కోరుతా ఉన్నాం.
ప్రధానంగా మీరు చెప్పండి, ఇప్పటికే రిజర్వేషన్ సంబంధించి బీసీలకి న్యాయం చేస్తామని చెప్పేసి ఇటు ఇప్పుడు రేవంత్ సర్కార్ కూడా ప్రధానంగా చెప్తుంది. ఆ దిశగా కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. బీసీలకు రేపు వచ్చే తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు?
బీసీలకు వచ్చే తీర్పు నాకు తెలిసి అయితే స్టే చేయటం కానీ లేకపోతే పాత పద్ధతిలో ఎలక్షన్స్ పెట్టాలని చెప్పేసి హైకోర్టు ఇస్తానని చెప్పేసి ఆశిస్తున్నాం. ముఖ్యంగా మీరు చూసినట్లయితే కూసుమంచి మండలం చూస్తే మొత్తం నలభై రెండు నలభై ఒక్క గ్రామ పంచాయతీలలో మొత్తం ఎస్టీ తండల్లో జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉన్న వాడికే ఆరు గ్రామ పంచాయతీలు రిజర్వేషన్ చేసింది. వీళ్ళు బీసీ రిజర్వేషన్ ఎందుకు తీసుకొచ్చారు? బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చి ఎస్టీ తండాలలో మొత్తం ఎస్టీలు ఉంటే బీసీలను బీసీ రిజర్వేషన్ ఇచ్చారు. బీసీలు బీసీలు ఎట్లా పరిపాలించగలుగుతారు? బీసీలు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్న కాడ కూడా ఎస్టీ తండాలకు రిజర్వేషన్ చేసింది. కావాలని మంత్రి గారు ఏం చేశారు? దీన్ని బీసీలు ఒక్కళ్ళు ఉంటే వాళ్ళ కండవ కప్పేసి యునానిమస్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. బీసీలు ఉన్న కాడ బీసీలకు రిజర్వేషన్ ఇస్తే బీసీలను బీసీల నుంచి పరిపాలించకూడదు. రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఇవాళ బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ రెండు దొంగలే అని చెప్పాలి. ఎందుకంటే ఇవాళ రామచంద్రరావు మాట్లాడుతుండు ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు మేము కూడా అనుకున్నాం అని చెప్పేసి. ఇవాళ కేంద్రంలో ఉన్న గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రంలో ఉన్న గవర్నర్ కూడా బీజేపీ నియమించిన గవర్నర్, వాళ్ళతో ఆమోద ముద్ర వేస్తే forty two percent hundred percent అమలయ్యేది. కావాలని వీళ్ళిద్దరు కూడా ఉద్దేశపూర్వకంగా బీసీలను మొత్తం కూడా వంచడం కోసమే ప్రయత్నం చేస్తుంది తప్ప కావాలని చేస్తున్నారు. ముఖ్యంగా ఒక్కటి బీసీలు కనుక ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉన్న కాడ మొత్తం కూడా బీసీలకు రిజర్వేషన్లు ఇస్తేనే నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చేసి వాళ్ళ పరిపాలన వాళ్ళని చేసుకునేటట్టు బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాను.
రేపు తీర్పు కూడా ఏ విధంగా ఉండబోతుంది? అంటే బీసీలకు అనుకూలంగా ఉండదా ఉంటదంటారా కాదంటారా?
బీసీలకు అనుకూలంగా లేకున్నా గవర్నమెంట్ ఏంటంటే ఇవన్నీ సెలవులు వచ్చిందని చెప్పి నోటిఫికేషన్ వేసి ఎలక్షన్స్ పెట్టాలని చూస్తుంది. మహారాష్ట్రలో ఇంతకుముందు ఐదు జిల్లాలలో కూడా ఇట్నే ఎలక్షన్స్ పెట్టారు. ప్రజాప్రతినిధులు ఎన్నికై ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా రద్దు అయింది. ఆ ప్రజాప్రతినిధులు అందరూ కూడా నష్టపోయినారు. ఇది కూడా అదే పునరావృతం అవుతుంది అని చెప్పేసి నేను ఆలోచిస్తున్నాను.
మీరు చెప్పండి, ప్రధానంగా ఇప్పటికే అన్ని గ్రామాల్లో కూడా బీసీలు ఎక్కువగా ఉన్న గ్రామాల్లో కూడా ఎస్టీకి రిజర్వేషన్ రావడం జరిగింది. ఇక్కడ కూడా కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అభ్యర్థి కూడా దొరకని పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
జనాభా లెక్కల ప్రకారం బీసీ మెజార్టీ ఉన్న దగ్గర బీసీలకు వేయటం న్యాయం, ఎస్టీలు మెజార్టీ ఉన్న దగ్గర ఎస్టీలకు వేయటం న్యాయం. కావాలని గవర్నమెంట్ ప్రజల్ని అల్లకల్లోలం చేసినట్టుగా, ఆందోళన పరిచినట్టుగా చేస్తున్నారు. వాస్తవంగా అయితే జనాభా లెక్కలు చేసిర్రు, బీసీలకు ఇస్తారన్న సీటు బీసీలకు ఇవ్వాలి. మా దగ్గర పాలేరులో అయితే ఎనిమిది వందల పద్నాలుగు వందల చిల్లర బీసీలు ఉన్నారు. తీసుకొచ్చి ఇక్కడ మూడు వందలు లేని ఎస్టీలకి రిజర్వేషన్ చేశారు. ఏ లెక్కన చేశారు? కొన్ని గ్రామాలు అయితే నెరి దారుణంగా చేశారు. ఇది కావాలని గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, బీజేపీ అయితేనేమి కావాలని నాటకం. ఇప్పుడు అసెంబ్లీలో బిల్ పాస్ అయింది కదా, గవర్నర్ దగ్గర పోయారు. గవర్నర్ ఆమోద ముద్ర తెలప ముందు ఎలక్షన్ నోటిఫికేషన్ ఎట్లా వస్తుంది? ఆ విషయం గవర్నర్ కు తెలుసు, ఎలక్షన్ ఆఫీసర్ కు తెలుసు, రేవంత్ రెడ్డి గారికి తెలుసు.
కోర్టు కూడా అంటే డెడ్ లైన్ పెట్టడం జరిగిందిగా.
కోర్టు కూడా డెడ్ లైన్ పెట్ట డెడ్ లైన్ పెట్టడం జరిగింది. రేపు ఎనిమిదవ తారీఖు డెడ్ లైన్ పెట్టిరు. ఆ డెడ్ లైన్ అయిపోయిన తర్వాత హైకోర్టు సుప్రీం కోర్టుకి వెళ్ళాలి. ఇది ఇక్కడ ఉండగానే మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి గారు మంత్రులను పంపించి సుప్రీం కోర్టులో పెడితే సుప్రీంకోర్టు శివాట్లు పెట్టింది, పంపించేసింది. ఏదైనా రేపు ఎనిమిదవ తారీఖు నాడు బీసీలకు న్యాయంగానే వస్తుంది అనేది ఆలోచన నాకు.
ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకు న్యాయం జరగాలి. అదేవిధంగా ఏదైతే ఎక్కడైతే బీసీలు ఉన్నారో బీసీలందరికీ కూడా తగి తగిన విధంగా కూడా అక్కడ అంటే రిజర్వేషన్ కల్పించాలని చెప్తున్నారు. ప్రధానంగా ఏదైతే కొన్ని గ్రామాల్లో ఇప్పటికే నా ఎక్కువ శాతం బీసీలు ఉన్న ప్రాంతంలో అటు మిగతా అంటే కులాలకు కూడా రిజర్వేషన్ కల్పించడంపై కూడా వారంతా కూడా కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాజకీయ లబ్ధి కోసం ఏదైతే అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదించుకున్నప్పటికీ అటు ఏదైతే గవర్నర్ దగ్గర ఉన్నటువంటి బిల్లు పాస్ కాకపోవడంపై కూడా ఇటు బీజేపీ అటు కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకంగా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలందరికీ కూడా తగి సముచిత స్థానం కల్పించే విధంగా కూడా అందరూ కూడా ఐక్యంగా ముందుకు సాగాలని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఈ ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా ముందుకు సాగుతుందా లేదా అనే మీమాంస కూడా ప్రజల్లో ప్రధానంగా కొనసాగుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి.